మొన్న రేవంత్ రెడ్డి ఏ పార్టీ అవునండి, మొన్న స్పీచ్ విన్నాను. ఎవడు అవునా కాదన్నా, అవునన్నా కాదన్నా, ఈవేళ హైదరాబాద్ ఇంత డెవలప్ అయిందంటే కారణం చంద్రబాబు నాయుడు చెప్పు, మొన్న చెప్తున్నాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ డెవలప్మెంట్ లేకపోతే హైదరాబాద్కి ఇన్కమ్ ఏది?
అవును.
Because of Chandrababu Naidu ధైర్యంగా ఓపెన్ మీటింగ్ చెప్పాడు. చెప్తారండి, మనసులో పార్టీలు వేరుగా ఉండొచ్చు, అభిప్రాయాలు వేరుగా ఉండొచ్చు, పార్టీ మీద కోపాలు ఉండొచ్చు, కానీ చేసిన పని పోదు కదా సార్ గవర్నమెంట్.
హ్మ్.
తిరుపతి రామారావు గారి టైంలో డెవలప్ అయింది సార్. ఇప్పుడు నేను తిరుపతి ఇప్పుడు వెళ్ళండి, ఆ అన్నదానం కానీ ఏది చూసినా రామారావు గారు గుర్తొస్తారు. ఆ కాంప్లెక్స్ కానీ ఎప్పుడు కట్టారు?
అదే.
అక్కడికి వెళ్తే రామారావు గారు కట్టారు. అది అన్నదానం కొన్ని రోజుకి లక్షల మంది భోజనం చేస్తున్నారు అక్కడ.
అదే.
అది స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు.
హ్మ్. అవును. కరెక్టే.
ఇప్పటికి రామారావు గారు లేకపోయినా సరే అక్కడికి వెళ్ళి భోజనం చేస్తుంటే ఈ రామారావు గారు కట్టారు.
అదే.
That is Ramarao.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రాకముందండి అసలు బస్ స్టాండ్ సరిగ్గా ఉండేవి కాదు.
వచ్చింది Vijayawada bus stand ఎవరు కట్టారండి?
Vijayawada bus stand. అదే. అవును.
ఎంత బ్రహ్మాండం కట్టారు. రామారావు గారు వచ్చి కట్టింది అది.
అవును.
అది కట్టిన తర్వాత ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కూడా ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ వచ్చింది తర్వాత.
వచ్చినాయి. అవును. హ్మ్. రాజకీయంగా మీకున్న ఎదురైన సవాళ్ళు ఏంటండి?
ఉంటాయి సార్, రాజకీయ నాయకులకి ఇప్పుడు సవాళ్ళు ఉంటాయి సార్. ఇప్పుడు ప్రజలు అన్ని పనులు ఎక్స్పెక్ట్ చేస్తారు. మా అమ్మాయి పెళ్ళి అయింది అనుకోండి, ఎమ్మెల్యే గారు సాయం చేయరా, వీడు ఎలక్షన్లోనే ఖర్చు పడేసి, పెళ్ళిళ్ళకి ఖర్చు పడేసి, వీడేం ఏం చేస్తాడు, అబ్బాపోతే ఎమ్మెల్యే ఇవ్వలేదురా, ఇలాంటి సవాళ్ళు ఉంటాయి.
హ్మ్. అదే. హ్మ్.